బండిని ఇంత మీదికి లాబట్టి చూపెడుతున్నాం కదా. సీసీ స్టోరీ తెలిసినాక అందరూ అద్దు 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 అంటారు కావచ్చు sir. B J front glass replace అయింది సార్. బండి టెఫ్లాన్ చేయించినట్టున్నారు, సరిగా తూడలే. లోపల పౌడర్ అంతా అట్లే ఉంది, టెఫ్లాన్ పౌడర్ పేస్ట్ పెడతారు కదా అది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్ కవర్లు మంచిగా ఉన్నాయి. ఇది టెఫ్లాన్ కొట్టించిర్రు కానీ సరిగా దూడక అయ్యో. ముంగట సిల్ టైర్ ఉంది. డిక్కీ రీప్లేస్ అయింది సార్. డిక్కీ షోరూమ్ది కాదు, డిక్కీ డోర్ ఒరిజినల్ కాదు, ఇది రీప్లేస్ అయింది. డిక్కీ లోపల కూడా ఓకే ఉంది. ఈ మూలకు డ్యామేజ్ అయింది, డెంటింగ్ పెయింటింగ్ వేయించిర్రు. ఇదంతా డెంటింగ్ అయింది చూడు. టైర్ జీరో పర్సెంట్ ఉంది. ఈ పీస్ కూడా డెంటింగ్ అయింది. ఇదంతా ఒరిజినల్ అయితే ఇట్లా ఉంటుంది సార్. షోరూమ్ నుంచి వచ్చిన ఇది, ఇదేమో డ్యామేజ్ అయిన తర్వాత చేపించింది. నాకు తెలిసి టైల్ ల్యాంప్ కూడా షోరూమ్ది కాదు. ఇదంతా డ్యామేజ్, లోపల ఇక్కడ దాకా డ్యామేజ్ అయింది కదా, ఇక్కడ దాకా ఇదంతా. బయటకు వెళ్ళి చూస్తే ఎంత నీట్గా ఉంది, కొత్త బండి లెక్క. లోపల డ్యామేజ్ ఉంది. రియర్ ఏసీ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, power steering, power windows, four power windows వచ్చింది. ఈ డోర్ కూడా మారింది సార్. ఈ డోర్ షోరూమ్ది కాదు, ఈ డోర్ రీప్లేస్ అయింది. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఓన్లీ డోర్ మాత్రమే మారింది. బీడింగ్ తీసి చూసిన, పిల్లర్కి ఏం దెబ్బ తాకలే.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఒక లక్ష మూడు వేల ఏడు వందల ముప్పై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ కాదు, లక్ష యాభై వేలు తిరిగింది. Steering controllers, Bluetooth connection, music system, normal A C ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్, వెనకాల సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఈ ఫ్రంట్ పొజిషన్ అయితే ఓకే. ఈ బంపర్ షోరూమ్ నుంచి వచ్చింది కాదు, బంపర్ రీప్లేస్ అయింది. అప్రాన్లు ఓకే. ఈ బానట్ కూడా షోరూమ్ది కాదు సార్, బానట్ కూడా రీప్లేస్ అయింది. ఇగో ఇక్కడ ఈడ కూడా దెబ్బ తాకితే వీళ్ళు ఇది ఒకటి ఏసీ దీనికి వెల్డింగ్ కొట్టించారు. శశి అయితే ఓకే ఉంది, శశి ఎక్కడ డ్యామేజ్ కాలేదు. ఏసీ కండెన్సర్ కూడా కొత్తది. రేడియేటర్, ఏసీ కండెన్సర్ అన్నీ కొత్తవి పడ్డాయి దీనికి. ముంగట దేనికి గట్టిగానే గుద్దినట్టున్నాను. మనం ఉన్న విషయం చెప్పుదాం కొనడంలో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్ పాది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. కింద ఎలా అడ్డమత్తు కింద, ఓకే. ఈరోజు థర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి గురించి ఫస్ట్ క్లియర్గా చెప్తా, మీకు నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన బండికి నేను దాని హిస్టరీ దాచిపెట్టి నేను అమ్మలేను. ఆ పదివేల కమిషన్ నాకు అవసరం లేదు. ఈ బండి ఈ రైట్ సైడ్ పొజిషన్లో తలిగింది. తలిగితే ఈ ఫెండర్ కొత్తది పడ్డది, ఈ బానట్ కొత్తది పడ్డది, ఈ లైట్ కొత్తది పడ్డది, ఈ బంపర్ కొత్తది, దీని లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ వస్తుంది, అవి కూడా కొత్తయే. వెనక డిక్కీ రీప్లేస్ అయింది, రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా రీప్లేస్ అయింది. రీడింగ్ ఒరిజినల్ కాదు. ఇప్పుడు ఇలా లక్ష కిలోమీటర్ లక్ష మూడు వేల కిలోమీటర్ రీడింగ్ చూపెడుతుంది, అది కూడా తప్పే. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఓపెన్ కాలే, ఇంజన్ ఒరిజినల్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, రియర్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి స్విఫ్ట్ DZIRE VDI డీజిల్ బండి, టైప్ త్రీ మోడల్ ఇది. లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. వెనకాల డిక్కీ డిక్కీ బంపర్ రీప్లేస్ అయింది. డిక్కీ లోపల కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. లెఫ్ట్ సైడు క్వార్టర్ ప్యానల్ పైన ఏదైతే టైల్ ల్యాంప్ కూర్చుంటుందో అక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. అది కూడా మీకు నేను క్లియర్గా చూపెట్టిన. సిల్వర్ కలర్ తెలంగాణ లోకల్ బండి. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. బానెట్ మారింది, డిక్కీ మారింది, రైట్ సైడ్ డ్రైవర్ డోర్ మారింది, ఫెండర్ మారింది, ముంగట బంపర్, ఏసీ కండెన్సర్, రేడియేటర్ ఇవన్నీ మారినాయి. దేనికో గుద్దిరు గట్టిగానే. అయితే ఎయిర్ బ్యాగులు మాత్రం ఓపెన్ కాలే. ఓన్లీ ఈ రైట్ సైడ్ పొజిషన్లో తగిలింది కాబట్టి లోపల అప్రాన్ కానీ లోపల లోపల పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు. శశి గిసి అంత ఓకే ఉన్నాయి. Only bonnet, fender, dickey, driver driver side door, A C condenser, radiator, ముంగటి బంపర్, వెనక బంపర్, లోపల డిక్కీ. <laughs> ఒకసారి ఆపు, సారీ తప్పుగా అనుకోకుర్రి. నా దగ్గరికి ఏదైనా బండి వచ్చి దాన్ని నేను దాచిపెట్టి వీడియో చేయలేను. అందుకే ఈ బండిలో ఏమేమి దెబ్బలు తాకినాయో అవన్నీ మీకు చెప్తున్నా. మీరు రండి, ఒకవేళ ఈ బండి కూడా మీకు నచ్చితే ఓనర్ పిలిపిస్తా, మీరు మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. ఇంజన్ ఓకే ఉంది, గేర్ బాక్స్ ఓకే ఉంది, ఎయిర్ బ్యాగులు ఓపెన్ కాలేవు, ఏసీ రన్నింగ్ ఉంది, Bluetooth connection, music system, steering controllers అన్నీ పనిచేస్తున్నాయి. కేవలం డిక్కీ మారింది, బానట్ మారింది, డోర్ మారింది. లోపల డిక్కీ లోపల డ్యామేజ్ అయితే డెంటింగ్ పెయింటింగ్ వేయించిర్రు. ఇది బండిలో ఉన్న మైనస్లు. ఇవి చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఈ ఓనర్ నాకు పదివేలు కాదు ఇరవై వేలు తీసుకో బండి అమ్మేసే అన్నాడు. నాకు పదివేలు చాలు సార్, కానీ నేను బండి గురించి మొత్తం చెప్పే అమ్ముతా. అది అటు నుంచో పది ఇటు నుంచో పది వస్తాయి మనకు, అవి చాలు. బాగా పైసలు తీసుకొని నేను బిల్డింగ్ కట్టేది లేదు, మనకు బిల్డింగ్ ఉంది సరిపోద్ది. ఈ బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు ఒకటో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. రీడింగ్ ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ ఉంది. అది ఒరిజినల్ కాదు, నాకు తెలిసి లక్ష యాభై లోపు రీడింగ్ ఉంటుంది. లక్ష ముప్పై లక్ష నలభై తిరిగి ఉంటుంది. లక్ష వేసుకొని మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిర్రు. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండి ధర ఏడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. అంతేనా భయ్య?